Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చేసానండి. సూటిగా చిట్కా ఏంటో తెలుసుకుందాం. మీ ప్యాంటు నడుం లూజు అయితే టైలర్ దగ్గరికి వెళ్లకుండానే మనం ఇంట్లో ఈజీ ట్రిక్తో నడుం సైజ్ సరి చేసుకోవచ్చు. ఈ ట్రిక్తో కుట్టు అసలు పైకి కనిపించదండి, చాలా నీట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి షాప్కు వెళ్ళి మనం జీన్స్ ప్యాంట్ కొన్నప్పుడు ఎంత నడుము చూసి తీసుకున్నా సరే ఎంతో కొంత కొంచెం లూజ్ అయిపోతూ ఉంటుంది. ప్యాంట్ నడుము టైట్ చేసుకోవడానికి టైలర్ దగ్గరికి వెళ్ళవలసి వచ్చినప్పుడు పని చిన్నదైన రోజులు గడుపుతారు టైలర్స్. మనం ఇంట్లోనే సూది దారంతో నడుము టైట్ చేసుకునే చిట్కాలు ఇప్పుడు చూద్దాం. ఈ చిట్కాలు చ ఈ చిట్కా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. లూజ్ అయిన ప్యాంట్ తీసుకోండి. మన సైజు చూసుకొని ఎంతవరకు కుట్టు వేస్తే టైట్ అవుతుందో దాన్ని ఒక పెన్సిల్తో మార్క్ చేసుకోవాలి. పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచెస్ వేసుకోవాలి. చాలా క్లియర్గా చూపిస్తున్నానండి, చాలా ఈజీగా ఉంటుంది. కుట్లు వేసుకున్న తర్వాత దారంని ప్యాంట్ నుండి ఇలా పట్టుకొని కొంచెం పైకి లాగితే ప్యాంట్ టైట్ అవుతుంది, కుట్లు దగ్గరగా వచ్చేస్తాయి. ఇది కొంచెం ఎత్తుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఇక్కడ కుట్లు వేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కుట్లు వేసుకుంటే చాలా త్వరగా ఈజీగా అయిపోతుంది. ఇదే ట్రిక్ నైట్ ప్యాంట్లకు కూడా ఉపయోగించి సైజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే నైట్ ప్యాంట్లు త్వరగా సాగిపోతాయి కాబట్టి. ఈ చిట్కా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఉపయోగపడితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరొక చిట్కాతో మళ్ళీ కలుద్దాం మళ్ళీ కలుద్దాం. Thanks for watching.